పుట్టెడు రోగాలను నయం చేసే పుదీనా తైలాన్ని ఈ వీడియో ద్వారా తయారు చేసి చూపిస్తాను. దీనికను మీరు వీడియోలో చూస్తున్న విధంగా పుదీనా ఆకులు ఇలా తెంపండి. ఒక 2 గుప్పెలు కానీ గుప్పెడు కానీ పుదీనా ఆకులను తెంపి రోట్లో వేసి బాగా నూరి ఆ యొక్క రసాన్ని ఒక గిన్నెలో పిండండి. ఈ రసం ఎంత మోతాదు అయితే ఉంటుందో అంత మోతాదుకు నువ్వుల నూనెను సమానంగా కలపండి. కలిపి రెండు కూడా మిక్స్ చేశారంటే ఇది రెడీ అయిపోతుంది. దీన్ని మీరు వాతపు నొప్పులపైన, చెడు నీరు పట్టిన వాపులపైన, ఉబ్బులపైన పూసి ఉంచుకుంటే తగ్గిపోతుంది. అంతేకాదు, విరిగిన ఎముకల నొప్పులు మళ్ళీ లేస్తే కూడా ఈ లేపనం పోయడం వల్ల తగ్గుతాయి. అంతేకాకుండా ఈ లేపనం కాళ్ళు చేతులు చచ్చుబడి లేవలేని స్థితిలో ఉన్నవారికి రోజు 2 పూటలా రాస్తూ ఉంటే కొన్ని రోజుల్లో లేచి నడవగలిగే శక్తి వస్తుంది. ఈ వీడియోను మీరు ఇంకా క్లియర్గా చూడాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది. ఓపెన్ చేసి bindu ayurveda vaidyasaala YouTube.